Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమును బట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ daily bread కార్యక్రమాన్ని ద్వారా దేవుని మాటలు వింటున్న ప్రేమైన దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. Praise the lord. అందరు ఎలా ఉన్నారండి? హ్యాపీ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు కదండి. ఈ సంతోషానికి కారణం ఏంటి అని అంటే, మనము ఏ మాసంలో ఉన్నాం? christmas మాసంలో ఉన్నాం కాబట్టి అందరూ హడావిడిగా సంతోషంగా బిజీ బిజీగా ఎక్కడ చూసినా ప్రార్థనలు, మీటింగ్లు, ఉత్సవాలు కదండి. మరి సంతోషంగా ఉండాలి. చూడండి, కొంతమంది మరి పండుగలు చేసుకుంటారు కదండి. ఈ యొక్క మరి గ్రామంలో వేసుకుంటే పక్క గ్రామంలో తెలియదు, ఈ రాష్ట్రంలో చేసుకుంటే పక్క రాష్ట్రంలో తెలియదు, ఈ దేశంలో చేసుకుంటే పక్క దేశంలో తెలియదు. కానీ మరి ప్రపంచంలో ఉన్నటువంటి 200 దేశాలన్నీ కూడా జరుపుకునే పండుగ అంటూ ఉంది అంటే అది christmas. హల్లెలూయా, హల్లెలూయా. సరేండి, మరి ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనము చదువుకుందామండి. మనము ఈ యొక్క christmas మాసంలో మరి మొదటి తారీఖు నుండి 20 తారీఖు వరకు మరి christmas సందేశాలనే మనం వింటూ ఉన్నాం కదండి. సేవకులు కూడా మరి సుదీర్ఘంగా సాయంకాలపు స్తుతి నైవేద్య ప్రార్థన కూడా christmas సందేశాలే ఇస్తూ ఉన్నారండి. అలాగే మార్నింగ్ కూడా మరి ఈ సందేశాలే వస్తున్నాయి కాబట్టి ఈరోజు కూడా మరి christmas సందేశాన్ని మనము విందామండి. ప్రతి సందేశము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదండి. ఎన్నో విషయాలు మనం ఇంతవరకు నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా మరి చిన్న వాక్యం చదువుతానండి. దేవుడు ఈరోజు మనకి ఇచ్చిన ప్రతి వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం నేను చదువుతున్నాను చూడండి. లూకా సువార్త 19:10. నశించిన వారిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. ఎందుకోసం వచ్చాడండి దేవుడు? దేవాది దేవుడు నశించుచున్నటువంటి మన కొరకు, నశించుతున్నటువంటి మనందరి కొరకు ఆ దేవాది దేవుడు ఆ పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చాడు. చాలా మంది నశించిపోతున్నారు కదండి. జ్ఞానం లేక నశించిపోతున్నారు, వివేకం లేక నశించిపోతున్నారు. అలాగే కొంతమంది చీకట్లో, అంధకారంలో జీవపు వెలుగును ఎరగక నశించిపోతున్న వారు ఎందరో ఉన్నారు. అయితే వాళ్ళందరినీ కూడా మరి రక్షించడానికేనండి ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. ఒక తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడండి. అతను చాలా రోజుల తర్వాత పుట్టాడు కాబట్టి ఆ కుమారుణ్ణి మరి ఆ తండ్రి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. అయితే ఆ బాబు చిన్న ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే మరి యవ్వన వయసుకు వచ్చాడో, ఆ యవ్వన వయసు వచ్చినప్పుడు మరి చెడు అలవాట్లకు బానిసయ్యాడు, చెడు వ్యసనాలకు బానిసయ్యాడు, అలాగే చెడు మరి స్నేహితులతో తిరిగి చెడిపోయాడు. అయితే తండ్రి ఎంతో మరి బాధతో తనని వేడుకుంటూ ఉండేవాడు. మారు నానా, నువ్వు మారు, లేక లేక మాకు పుట్టావు, మాకు ఆనందం కలిగిస్తావంటే, మాకు సంతోషం కలిగిస్తావంటే, నీ వల్ల మేము ఏడుస్తున్నాం, మాకు దుఃఖాన్ని మిగులుస్తున్నావు, నీ క్రియలు మార్చుకో, నీ పద్ధతి మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. ఎందుకు కాదు దేవుడు మనం పుట్టించింది.
అని బుద్ధి మాటలు ఎన్నో చెప్పినా కూడా ఆ కుమారుడు వినేవాడు కాదంట. ఇష్టానుసారంగా జీవించేవాడంట. నేను యవ్వనస్తుని, ఈ ఏజ్లో ఎంజాయ్ చేయకపోతే ఇంకే ఏజ్లో ఎంజాయ్ చేయాలి అని తండ్రిని మరి ఎదురు మాట్లాడేవాడంట. కానీ మరి తండ్రి ఎంతో చెప్పాడు కానీ వినలేదు. అయితే ఒకరోజు ఏమైందో తెలుసా అని ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క మరి కుమారుడు ర్యాష్గా మరి బైక్ మీద డ్రైవింగ్ చేసుకుంటూ ర్యాష్గా స్పీడ్గా చాలా స్పీడ్గా వెళ్ళిపోతా ఉన్నాడు. ఈ రోజులో కూడా చూడండి ఎంత ర్యాష్ డ్రైవింగ్ కదండి, బయటికి వెళ్ళాలంటే భయమేస్తా ఉంది. మేమైతే చాలా జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ ఏదో రీతిగా మరి అడ్డంకులు వస్తున్నప్పటికీ దేవుడు తప్పిస్తూ ఉన్నాడు. అయితే ఈ వ్యక్తి మరి ర్యాష్గా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడట. అయితే ఒక వ్యక్తికి మరి గుద్దేశాడు. అతను అక్కడక్కడే పడిపోయాడు, కాలు చేతులు విరిగిపోయాయి, మొత్తం రక్తం మరి ఆ రక్తం మడుగుల ఆ యొక్క వ్యక్తి కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అయితే ఈ బాబు తప్పించుకొని పారిపోతే మరి పోలీసు వారు వచ్చి కేసు నమోదు చేశారంట. కేసు నమోదు చేస్తే ఇంకా ఇతని ఎవరు ఏంటి అనేసి ఆ బండి నంబర్ చూసి అతన్ని తీసుకెళ్లి జైల్లో వేశారు. ఇక తీర్పు ఉంటది కదండి, జడ్జి ముందు ప్రవేశపెట్టాలి కదా. అయితే ఈ తండ్రేనండి ఆ యొక్క ప్రాంతంలో కోర్టుకి జడ్జిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, ఈ అబ్బాయి వాళ్ళ తండ్రి. అయితే ఈ తండ్రి జడ్జి స్థానంలో కూర్చున్నాడు. ఆ వ్యక్తిని బోల నిలబెట్టాడు కుమారుని. ఇతను నేరం చేస్తాడు కదండి, కుమారుని నిలబెట్టాడు. ఇప్పుడు తీర్పు ఇవ్వాలి. అతను అనుకుంటున్నాడు కుమారుడు ఏమనంటే, నా తండ్రే జడ్జి, నా తండ్రే న్యాయం చేస్తాడు కదా, న్యాయం నా తండ్రి దగ్గరే ఉంది కాబట్టి, నా తండ్రే తీర్పిస్తాడు కాబట్టి నాకేంటి భయము, నాకేంటి దిగులు అని గర్వంగా కాళ్ళ ఎగరేసుకొని నించున్నాడు అంట, కాలు ఊపుతూ. అయితే మరి జడ్జి స్థానంలో ఉన్నాడు కదండి, జడ్జికి అందరూ సమానమే కాబట్టి ఇతడు తీర్పిచ్చాడంట. ఏందో తెలుసా తీర్పు? ఆ వ్యక్తి చాలా మరి అతనికి భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి మరి అతని హాస్పిటల్ ఖర్చు ఈ బాబాయ్ ఇవ్వాలని, అలాగే కుటుంబాన్ని మరి ఇతను కోలుకునేంత వరకు కుటుంబాన్ని పోషించాలని తీర్పిచ్చాడంట. సుమారుగా 2 లక్షల రూపాయలు అతను జరిమానా కట్టాలి, హాస్పిటల్ ఫీజు చెల్లించాలి, లేదా జైల్లో 6 సంవత్సరాల పాటు జైల్లో ఉండాలని తీర్పిచ్చాడంట. అయితే ఆ వ్యక్తి, ఆ బాబు అనే ఆ యవనస్తుడు, ఆ జడ్జి వాళ్ళ కుమారుడు కుప్పకూలిపోయి ఏడవడం ప్రారంభించాడంట. అయ్యో, 2 లక్షలు నేను ఎక్కడికి తేవాలి, నేను జులాయిగా తిరిగేవాడిని కదా, నా తండ్రి కష్టం మీద ఆధారపడేవాడిని కదా, నేను ఎక్కడి నుండి కట్టగలను 2 లక్షల రూపాయలు అని చెప్పేసి తను మరి ఏడవడం మొదలు పెట్టాడంట. అయ్యో, నేను డబ్బులు కట్టలేను కదా, ఇంకా నేను జైల్లో ఉండిపోవాల్సిందే, 6 సంవత్సరాలు ఉండిపోవాల్సిన నా భవిష్యత్ ఏంటి, నేనేంటి, అయ్యో నా తండ్రి ఎంతో చెప్పాడు, నేను వినలేకపోయానే అని ఏడవడం ప్రారంభించాడంట. అయితే ఏడవడం ప్రారంభించాడంట. అయితే ఆ జడ్జి ఏం చేశాడో తెలుసా అండి, అతను మరి అతను తీర్పిచ్చాడు, అయిపోయింది కదా. ఇంకా వచ్చిన తర్వాత అతను కోర్టు తీసిన తర్వాత ఆయన సాధారణమైన తండ్రి కదా, అప్పుడు ఆ తండ్రి ఏం చేశాడో తెలుసా అండి, ఒక సూట్ కేసు తీసుకొని 2 లక్షల రూపాయల జరిమానా మరి బాబు ఇవ్వాలి కదా, ఆ కొడుకు తరఫున ఇతనే మరి డబ్బులు చెల్లించాడంట. 2 లక్షల రూపాయల డబ్బులు చెల్లించేసరికి ఆ యొక్క కుమారుడు ఎంతో మరి సంతోషించి తండ్రిని గట్టిగా పట్టుకొని హత్తుకొని కన్నీరు గార్చి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నాడంట. నానా, నువ్వెంత మంచి తండ్రివి, నేను తీర్పిచ్చినప్పుడు నువ్వు చెడ్డ తండ్రివి అనుకున్నా, నా పని అయిపోయింది అనుకున్నా, నన్ను వదిలేసావు అనుకున్నా, నన్ను విడిచిపెట్టావు అనుకున్నా, కానీ నువ్వు నన్ను మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు, నన్ను ఎంత ప్రేమించావు నానా అని కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నాడంట. నేను ఇంకొకసారి ఇలాంటి తప్పులు చేయను నాన్న, నీ మాట వింటాను, నీ గర్వంగానే తల ఎత్తుకొని నిలబెట్టేట్టు నేను జీవిస్తాను, నా వ్యసనాలన్నీ వదులుకుంటాను, నేను సంతోష పెడతాను, నీ బిడ్డగా నేను జీవిస్తానని చెప్పి ఒప్పుకున్నాడంటండి. అప్పటి నుండి ఆ కుమారుడు చాలా మంచిగా బ్రతకడం ప్రారంభించాడంట. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ తండ్రి స్థానంలో యేసే ఉంటే కుమార స్థానంలో నువ్వు నేను ఉన్నామండి. మన కొరకే వచ్చాడు, నశించిపోతున్నటువంటి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి యేసయ్య వచ్చాడు. అది christmas. హల్లెలూయా. అందుకే యేసయ్య వచ్చాడండి. ఎంతో మరి నశించిపోయిన వారమే కదండి. ఒకప్పుడు అజ్ఞానం చేత నశించిపోలేదా? పాపం చేత నశించిపోలేదా? మన జీవితం ఏ పాటిదండి? మునుపు యేసే మన జీవితానికి రాకముందు, మన హృదయంలోనికి రాకముందు మన జీవితం ఎలాంటి ఒక్కసారి మనం పరీక్షించుకున్నట్లయితే మనం నశించిపోతున్న వారమే. మనల్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆయన కృప వెతుక్కుంటూ వచ్చింది, మనం రక్షింపబడ్డాం. అందుకే ఈరోజు మనము సంతోషంగా మరి christmas సంబరాలు చేసుకుంటూ ఉన్నామండి. ప్రేమ దేవుని బిడ్డలారా, మరి ఆయన ఎందుకు వచ్చాడో మనం తెలుసుకున్నాం కదండి. రెండు మాటలు మనము మరి చదువుకుందామండి. మత్తయి సువార్త 1:21 ఉంటుంది చూడండి. మత్తయి సువార్త 1:21 దూత అంటుంది ఎవరితో అంటే, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె ఒక కుమారుని కనును. యోసేపుతో దూత మాట్లాడుతుంది, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుద్దు అనెను. యేసు అంటే అర్థం ఏంటో తెలుసా అండి? రక్షకుడు అని అర్థం. ఆయన రక్షకుడు, ఆయనే మనమందరం ఆయన ప్రజలము. ఆయన ప్రజలను పాపం నుండి విడిపించడానికే ఆ పరలోకము నుండి, ఆ యొక్క సుదూరమైనటువంటి ఆ యొక్క పరలోకం నుండి ఇదిగో మానవ అవతారిగా ఈ లోకానికి రిక్తునిగా తగ్గించుకొని మన కొరకు, నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు యేసయ్య వచ్చాడండి. హల్లెలూయా. ఇంకొక వాక్యం చదివి నేను ముగిస్తానండి. హెబ్రీ రాసిన పత్రిక 7:25 చక్కటి మాట ఉంటుంది చూడండి. 7:25 వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. వారిని అంటే ఎవరినండి? నిన్ను నన్ను మనందరినీ కూడా సంపూర్ణంగా, సగం సగంగా కాదు, కొంచెం కొంచెంగా కాదండి, సంపూర్ణంగా రక్షించడానికి ఈ లోకానికి యేసు ప్రభుల వారు వచ్చారు. నిత్య నరకం అంటూ ఒకటి ఉంది, దానిలో నుండి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారండి. పాపము చేత శాపము చేత కొట్టుమిట్టాడుతున్నట్టు ప్రజలను, అంధకారంతో మరి నశించిపోతున్నట్టు ప్రజలను ఇదిగో వెదికి రక్షించడానికి, ఆ యొక్క నిత్య జీవం ఇవ్వడానికి, ఆ నరకం తప్పింపబడడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమను తెలుసుకోనండి. ఆయన ఎంత ప్రేమించాడు నిన్ను నన్ను కదండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఆయన ప్రేమనే మన మధ్యలోనికి దిగి వచ్చింది. ఆ ప్రేమను తెలుసుకోండి, ఆయన కొరకు జీవించండి. ఆయనకు సాక్షులుగా ఈ లోకంలో మన ముందుగా అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా యేసయ్య, నీ ఘనమైన నామను బట్టి స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ daily bread కార్యక్రమంలో తండ్రి ఇదిగో నాతో అందరితో మీరు ముచ్చటించినటువంటి నాయన విధానం బట్టి వందనాలయ్యా. నశించుతున్నటువంటి మా కొరకు నాయన రక్షించడానికి లోకానికి వచ్చావు ప్రభువా. ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప త్యాగము నీది యేసయ్యా. దేవాది దేవుడవై ఉండి అయ్యా మా కొరకు రిక్తునిగా మనుషునిగా జన్మించారు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా అయ్యా నాయన, మేము కూడా ఈ లోకంలో తండ్రి నీలాగా మేము నాయన తగ్గించుకొని దీనులుగా రిక్తులుగా ఉన్నట్లుగా సహాయం చేయని నాయన యేసయ్య, నీకు ఇష్టమైన బిడ్డలుగా నాయన తండ్రి మేము జీవించినట్లుగా సహాయం చేయమని, ఇటు సత్యము తెలుసుకున్నట్లుగా సహాయం చేయమని, అనేకులకు దీనకరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ దలాడండి. ఈ దినమంతా ప్రభు కృప మనందరికీ తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్.